ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదిహేడవ తేదీ నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకి ఈ రవి సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఇంతకాలం కూడా పదహారవ తేదీ వరకు కూడా పదహారవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా రవి షష్టమ స్థానంలో ఉంటాడు. ఈ షష్టమ స్థానం నుంచి ఈ రవి ఈ కుంభరాశి వాళ్ళకి సప్తమ స్థానంలోకి వెళ్తున్నాడు. మరి ఈ సప్తమ స్థానంలోకి వెళ్ళటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి మేలు జరుగుతుంది, ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎలాంటి ఆనందాలు మీకు కలుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రవి పదిహేడవ తేదీ నుంచి మరి ఆయన రాశి మారుతున్నాడు. ఈ రాశి మారటం వల్ల అంటే రవి తన సొంత రాశిలోకి వెళ్తున్నాడు. సొంత రాశిలో ఎవరైనా కూడా బలంగా ఉంటారు కదా మరి, ఎందుకంటే ఆయన సొంత రాశి సింహరాశి, ఆ రాశిలో బలంగా ఉంటాడు కాబట్టి మరి అలాంటి రవి మరి కుంభరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఉంటాడు. ఈ సప్తమ స్థానంలో ఉండటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది కుంభరాశి వాళ్ళు. ముఖ్యంగా ఈ పొట్టకి సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్య విషయంలో కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు దూర ప్రయాణాలు అవి కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదో మీ నిమిత్తమో లేకపోతే మీ పిల్లల నిమిత్తమో మీ బంధువులతో దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ దూర ప్రయాణాలు చేసినప్పుడు కొంచెం ఎక్కువగా అలసిపోవటం, శారీరకంగా అలసిపోవటం, మానసికంగా అలసిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పరిస్థితులు మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అంటే మీ పనుల్లో ఖచ్చితంగా కూడా కొంచెం నిస్పృహ కలగడం, అంత సాటిస్ఫాక్షన్గా ఉండకపోవడం, అది శారీరకంగా అయితేనేమని మానసికంగా అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఇతరులతో ఎంత సౌమ్యంగా మాట్లాడితే అంత మంచిది, ఇతరులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ద్వేషభావాలకి దూరంగా ఉండాలి, ద్వేషభావాలకు దూరంగా ఉండాలి, గొడవలకు దూరంగా ఉండాలి, వాగ్వివాదాలకు దూరంగా ఉండాలి, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఒకవేళ అవతల వ్యక్తి గురించి అవతల వ్యక్తి మీకు నచ్చలేదనుకోండి, అతనికి దూరంగా వెళ్ళిపోతే అక్కడితో సమస్య వదిలిపోతుంది. అలాగే సరిహద్దు తగాదాలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. జనరల్గా మన ఇళ్లల్లో చూస్తూ ఉంటాం, మన ఇంటి పక్క వాళ్ళకి మనకి, లేకపోతే ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి వెనక వాళ్ళకి, ఇలాంటి సరిహద్దు తగాదాలు చాలా చోట్ల చూస్తూ ఉంటాం. ఆ సరిహద్దులు తలా తలా తగాదాలకు కూడా మీరు ఎంత జాగ్రత్త ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ సంతాన ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మానసికమైన మానసికమైన ఆందోళన పెరుగుతుంది బాగా, మానసికమైన ప్రశాంతత ఉండదు. ఎప్పుడు ఏదో ఒక సమస్య కానీ ఏదో ఇబ్బంది కానీ ఏదో ఒక రకమైన ఆటంకాలు రావటం వల్ల మీరు కింద మీరు కొంచెం డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ భార్యకి ఈ భార్యకి కూడా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ భార్య ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా నిర్లక్ష్యం చేయకుండా, సెల్ఫ్ మెడికేషన్ చేయకుండా, అంటే కొంతమంది ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిన వెంటనే ఏ మందుల షాప్లోకి వెళ్ళిపోయి నా కడుపు నొప్పి జ్వరం ఉందని, కడుపు నొప్పి ఉందని ఇలా రకరకాలుగా చెప్పి ఆ మా మాత్రలు ఇచ్చి వాళ్ళు మందుల షాప్ వాళ్ళు ఏది ఇస్తే అది వచ్చి మింగేస్తే చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా సెల్ఫ్ మెడికేషన్ అనేది డేంజరే. అందువల్ల ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉన్న వైద్యుని యొక్క సహాయ సహకారాలతో మీరు ఆ చికిత్స చేయించుకోవడం అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో మీరు చేస్తున్న పనుల్లో మీరు ఒక టైంకి పనులు అన్నీ కూడా పూర్తి చేయాలనుకుంటారు, కాకపోతే ఆ టైంకి మీరు పూర్తి చేయలేరు.
ఆ పనులన్నీ కూడా టైంకి పూర్తి చేయలేకపోవడం వల్ల ఏంటంటే పూర్తి కావు. ఏదో ఒక ఇబ్బంది వచ్చి, ఏదో ఒక సమస్య వచ్చి, ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ పనులు పూర్తి కావు. ఈ పూర్తి కానప్పుడు ఏం చేస్తామంటే ఖచ్చితంగా కూడా మరి ఎవరికైనా అసహనం పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది, మానసికమైన వ్యధ పెరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా పక్కాగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ పనులు పక్కాగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. సిస్టమేటిక్గా క్రమశిక్షణతో మీరు నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆవేశక ఆవేశాలకు లోను కాకూడదు. ఓర్పు సహనాలతో ఉండాలి. సంయమనం పాటించాలి. ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు కొంచెం అనుక కొంచెం ఆ పరిస్థితి మారే అవకాశం ఉంది. దీనికి తోడు ప్రతిరోజు కూడా సూర్య అష్టకాన్ని మీరు పఠించాలి. అలాగే ఆదిత్య హృదయాన్ని చదవాలి. అలాగే సూర్య నమస్కారాలు కూడా మీరు చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరీ ఎక్కువగా బాధలు పడేవాళ్ళు ఆదివారం నాడు గోధుమలని ఎవరైనా కిలో పావు గోధుమల్ని ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ మీరు దానం చేయండి. అలాగే ఒకవేళ మీకు పేద బ్రాహ్మణుడు పేదవారు దొరకలేదనుకోండి, వాటిని నానబెట్టి వాటిని నానబెట్టి మీరు ఖచ్చితంగా వీళ్ళకి పెట్టాలి. ఎవరికి? ఆవుకు పెట్టాలి. ఆ గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టాలి. దానివల్ల చాలా ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.